ఐదు పదమూడు వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఒక్క వంద, పద్నాలుగు వేలు ఒక్క వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు,
ఏడు వందల పెట్టి అన్నది. పద్నాలుగు రెండు యాభై రెండు యాభై ఆరు వందలు ఆరు వందల టన్ను. కానీ ఏ కాదు కానీ ఊ అంటారు.
పద్నాలుగు వేల ఐదు వందలు, ఆ పద్నాలుగు వేల ఐదు వందలు. ఏ దో నిన్న డేట్ రానియండి. అడే
నువ్వు వాడుతూనే ఉండు కానీ నీ రేట్ రాని అని కొంచెం.
ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఏమండి?
నూట యాభై పెడతా.
ఇరవై ఐదు, ఇరవై ఐదు, పద్నాలుగు వేల ఐదు వందల యాభై, ఐదు యాభై, ఐదు యాభై, బిఎన్ గారి పాట.
ఐదు యాభై. బిఎన్ గారి పాట.
డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు,
అశోకు ఆరు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు.
అశోక్ గారు పద్నాలుగు వేల ఆరు వందలు. ఏ దో నిన్న డేట్ పెట్టి కొట్టేస్తాండి. మూడు సార్లు అంట. ఆ పద్నాలుగు వేల ఆరు వందలు. ఏ దో ఆరు ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, అశోక్ గారిది ఇరవై ఐదు, ఇరవై ఐదు, యాభై అనండి. బాబా నిన్న డేట్ పెట్టి కొట్టేస్తా. ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు అనండి. ఆ పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు. ఏ దో
భాస్కర్ భాస్కర్ నేను మూడు సార్లు అంటాను.
నిన్న డేట్ రాసుకో బాబాయ్, మూడు సార్లు అంట. ఆరు వందల ఇరవై ఐదు బాబాయ్. ఇగో ఎక్కువ లేదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు పెట్టి కొట్టేస్తా, యాభై రూపాయలు పెట్టి కొట్టేస్తా. ఆ పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఏ దో అడై పౌన తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఈ యొక్క తోటలో వచ్చేసి ప్రధానంగా తెల్లదోమ, పచ్చదోమ, కుచ్చు తెగులు, అలాగే జెమిని వైరస్, గుబ్బ అలాంటి సంబంధించినవి అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసి రకరకాల మందులు రైతులందరూ కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసి ఆరు మేగడానండి. సో ఆరు మేగడాన్ని మీరు మీ యొక్క మిరప పంట పొలంలో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బొబ్బర కానీ ఎక్కువగా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ రెండు సార్లు మీరు స్ప్రే చేసుకుంటే రికవరీ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు రెండు ఉంటాయి, మీరు చూడొచ్చు. హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే తోట వచ్చి రికవరీ అయ్యే అవకాశం అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్గా పని పనిచేయడం జరుగుతుంది.